ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి కోరారు. జంగారెడ్డిగూడెం డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన చింతలపూడి నియోజకవర్గ స్థాయి ఎన్నికల సమీక్షా సమావేశంలో ఎస్పీ పాల్గొని మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నియమావళిని అందరూ పాటించాలని, ఉల్లంఘనకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే రాజకీయ పార్టీలు శాంతియుతంగా ప్రచారం చేసుకోవాలని, ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా ప్రవర్తించినా, ఇతరులను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసినా కేసులు ఉంటాయని తెలిపారు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు చేసి సందేశాలను ఫార్వర్డ్ చేసిన చర్యలు తప్పవని, ఆ పోస్టులకు అడ్మిన్లు బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం DSP Ravichandra, CI Rajesh, Chintalapudi CI Sudhakar, sub డివిజన్లోని ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే ఇక్కడ ఉన్న పోలింగ్ బూత్లు, ఆ పోలింగ్ బూత్లకు సంబంధించి మా వాళ్ళ సన్నద్ధత వాటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. పాత ఎలక్షన్ అఫెన్సెస్, ఆ ఎలక్షన్ అఫెండర్స్ బైండ్ ఓవర్లు, ఆ పాత ఎలక్షన్ అఫెన్సెస్ స్టేటస్, వీటన్నిటి కూడా చర్చించడం జరిగింది. అలానే మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి ఎంసీసీ ఆల్రెడీ ఆ కోడ్ వైలేషన్ మీద రిజిస్టర్ చేసిన కేసులు, వాటి యొక్క స్టేటస్ ఇవన్నీ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. సో ఈ సందర్భంగా పొలిటికల్ పార్టీలకి నా విజ్ఞప్తి ఏంటి అంటే, ఎంసీసీ అమల్లో ఉంది కాబట్టి ఎలాంటి ఎంసీసీ వైలేషన్స్ చేసినా కానీ ఇమ్మీడియట్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఓటర్లని ప్రలోభ పెట్టేలా కానీ రెచ్చగొట్టేలా కానీ వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ పోలీసులకు సహకరించి ఎలాంటి ఉద్రిక్తతలు రేకెత్తకుండా కాకుండా శాంతియుతంగా ప్రచారం చేసుకోమని, అలాగే పోలింగ్ రోజు కూడా శాంతియుతంగా పోలీసులకు సహకరిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, ఏవైనా ఇలాంటి చట్టవిరుద్ధమైన చట్ట వ్యతిరేక చర్యలు జరుగుతూ ఉన్నట్లయితే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సివిజిల్ యాప్ ఉంది, దానికి మీరు కనుక జస్ట్ మెయిల్ చేస్తే ఇమీడియట్ అందరికీ జిల్లా ఉన్నతాధికారులందరి మెయిల్స్ కదా వస్తుంది. వెంటనే మనం ఈవెన్ ఎలక్షన్ కమిషన్ కూడా దాన్ని మానిటర్ చేయడం జరుగుతుంది. అలాగే మీడియాకు కూడా మా విజ్ఞప్తి, మీకు ఏదన్నా ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి కానీ, ఎస్పెషల్లీ లిక్కర్ కానీ, క్యాష్ కానీ, ఇట్లాంటి డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ జరిగినట్లయితే ఇమీడియట్ మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈ టైంలో మా as we all know social media చాలా ముఖ్యమైన రోల్ పోషిస్తుంది. ఒక సెకండ్లో మీరు చేసే పోస్ట్ అది కనుక ఒక చట్ట వ్యతిరేకమైనదైతే జీవితకాలం అది మీరు దాన్ని you have to pay the price. So తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ సోషల్ మీడియా పోస్టులు ఏం పెడుతున్నారో చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా పోస్ట్ చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అలాగే మీరు పోస్ట్ ఫార్వర్డ్ చేసేటప్పుడు కూడా నేను జస్ట్ ఫార్వర్డ్ చేశాను అంటే కుదరదు. పోస్ట్ చేసిన వాళ్ళకి ఎంతైతే బాధ్యత ఉంటుందో ఆ పోస్ట్ని ఫార్వర్డ్ చేసే వాళ్ళకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి పోస్ట్ ఫార్వర్డ్ చేసేటప్పుడు కూడా ఒకటికి 10 సార్లు చదివి అది ఎలాంటి చట్ట వ్యతిరేకమైంది, ఎలాంటి ఉద్రిక్తతలు రేకెత్తించదు, ఏ కులాన్ని కానీ మతాన్ని కానీ ఒక జెండర్ని కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా లేదు అనుకుంటేనే ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నప్పుడు admins they will be held liable. ఆ గ్రూప్లో పోస్ట్ చేసే ప్రతి ఇల్లీగల్ పోస్ట్ కానీ, ప్రతి యాంటీ సోషల్ పోస్ట్ కానీ అడ్మిన్ చర్య తీసుకోబడుతుంది. కాబట్టి మీరు మీ గ్రూప్ మెంబర్స్ చేసే పోస్టులు జాగ్రత్తగా మానిటర్ చేయండి. అలాంటివి ఉంటే ఉద్రిక్తత అవి వైరల్ కాకముందే డిలీట్ చేయండి. మాకు కూడా సమాచారం. అందరూ కోఆపరేట్ చేసి ఎలక్షన్స్ పీస్ఫుల్గా, ఫ్రీగా, ఫెయిర్గా కండక్ట్ అయ్యేటట్లు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.